నగర శాసనసభ్యుడు టైం ఆయన చెప్పమన్నా చెప్తానాడు, మమ్మల్ని అయినా చెప్పమన్నాడు, మీ ఇష్టం. ఇప్పుడు ఇక్కడి నుంచి నేరుగా బయలుదేరేదానికైనా రెడీ. మా నగర శాసనసభ్యుడు నగరంలోనే ఉన్నాడు. మీరు అడిగిన వాటిలన్నిటికీ కాణిపాకంలో వరసిద్ధి వినాయక స్వామి దగ్గర ప్రమాణం చేస్తాడు. అదేవిధంగా మొట్టమొదటి రోజు నుంచి ఈ యొక్క హౌస్ ఫర్ ఆల్ పథకం సబ్జెక్ట్ డీవియేషన్ కాకుండా కేవలం ఇదే ఒక్క అంశం మీదే మాట్లాడదామని చెప్పి చెప్పాడు పాపం మా తోతాపూరి సీనన్న. ఆయన మాట ప్రకారమే ఇదే హౌస్ ఫర్ ఆల్కి సంబంధించి ఈ యొక్క పథకం మొదలైనప్పటి నుంచి ఏదైతే మా నగర శాసనసభ్యుడు చెప్తున్నాడో, మా నగర శాసనసభ్యుడు ఆరోపణ చేస్తున్నాడో, భారీ దోపిడీ జరుగుతుంది, చదరపు అడుక్కి దాదాపు 2000 రూపాయలు పేదవాడి దగ్గర వసూలు చేస్తున్నారు, 1000 రూపాయలు కూడా ఖర్చు కాని దగ్గర 2000 రూపాయలు చదరపు అడుక్కి వసూలు చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నాడు. మీ మంత్రి గారు కూడా రమ్మనండి, దీంట్లో దోపిడీ చేయట్లేదు, దోపిడీ జరగనే లేదు, చదరపు అడుక్కి 2000 రూపాయలు ఖర్చు అయింది, 2000 రూపాయలు ఖర్చు అయిందని మాత్రమే మేము పేదల దగ్గర తీసుకుంటున్నాం. కేంద్ర ప్రభుత్వ సబ్సిడీ, రాష్ట్ర ప్రభుత్వ సబ్సిడీ పోను మిగతాది పేదల దగ్గర మేము వసూలు చేసేదంతా కూడా ఏదైతే ఖర్చు పెట్టామో, ఏదైతే నిజంగా ఖర్చు అయిందో అంతవరకే వసూలు చేస్తున్నామని చెప్పి మంత్రి నారాయణ గారు దీనికి మొట్టమొదటి నుంచి మా మంత్రి నారాయణ, మా మంత్రి నారాయణ చిన్న దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా చెప్తున్నారు. మీ మంత్రి నారాయణ గారు కూడా కాణిపాకం రావాలా, ప్రమాణం చేయాల. మా డిప్యూటీ మేయర్ గారు చెప్పినట్టు మొట్టమొదట మా శాసనసభ్యుడే ప్రమాణం చేస్తాడు, తర్వాత మీ మంత్రి గారి చేత ప్రమాణం చేయాల. ఇకపోతే అన్నిటికీ నేను ఒకడున్నా అంటూ ముందుకొచ్చే నువ్వు కూడా, మీకు కూడా చెప్తున్నాం, నుడా చైర్మన్ పదవి రాకముందు ఏమేమి జరిగినా పక్కన పెడదాం. బాలకృష్ణ పుట్టినరోజు పేరుతో ఏ ఒక్కరిని డబ్బులు అడగలా, ఏ ఒక్కరిని డబ్బులు డిమాండ్ చేయలా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దళిత దేశం పేరుతో నెల్లూరు వచ్చినప్పుడు నెల్లూరు చెందినటువంటి ఏ ఒక్కరిని డబ్బులు అడగలా, ఏ ఒక్కరిని డిమాండ్ చేయలా, ఏ ఒక్కరి దగ్గర డబ్బులు తీసుకోవాలా. ఆకస్మిక తనిఖీ కావాల అధికారులతో పోవడం కాక నేను ఒక్కడే కారు వేసుకొని పోయి చూసి వచ్చాను. ఆకస్మిక తనిఖీ పేరుతో కావలికి పోయి నేను ఎవరిని డబ్బులు అడగలా, కావలికి పోయి ఏ రియల్ ఎస్టేట్ వాడిని నేను డబ్బులు అడగలా.
నుడా పరిధిలో టెండర్ వేస్తే వెయ్యికి వెయ్యికి ఒక అతను టెండర్ వేస్తే ఆ టెండర్ వేసిన వ్యక్తిని నేను పిలిచి డబ్బులు అడగలా, నాకు ఇంత డబ్బులు కావాలని చెప్పి నేను అడగలా అని నువ్వు కూడా ప్రమాణం చేయి. మేము ప్రమాణం చేస్తాం. ఇంకేదన్నా ఉంటే కోరుకో. మా శాసనసభ్యుడు కాంట్రాక్టర్ని పిలిచి స్టార్ హోటల్లో మధ్యస్థం చేసి అన్నావు. ఇప్పుడే కాదు, నీ జీవితంలో నువ్వు బతికినంత కాలంలో మా శాసనసభ్యుడు ఒక కాంట్రాక్టర్ని పిలిచి మాట్లాడే నిరూపిస్తే మీడియా సాక్షిగా నీ కాళ్ళు కడిగి తప్పైపోయింది క్షమించమని చెప్పి నువ్వు ఎక్కడ చెప్తే అక్కడ నీ కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకుంటాం.